మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో ఉన్నది గింతంత అయితే కొండంతను గోరంతను కొండంత చూయించే ప్రయత్నం చేస్తుంది ఈ పత్రిక. ఉన్న వాస్తవం ఏంటంటే మేడిగడ్డ బ్యారేజీకి మొత్తం అయిన ఖర్చు పద్దెనిమిది వందల కోట్లు. పద్దెనిమిది వందల కోట్లు అయినటువంటి ఆ చిన్న బ్యారేజీని పట్టుకొని అది మొదటి బ్యారేజ్ అయినందుకు దా ఏదో వాటర్ ఫ్లోని కంట్రోల్ చేయలేకుండా ఇంజనీరింగ్ మిస్ ఇంజనీరింగ్ చేసే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి లోపం వల్ల బ్యారేజీ కుంగింది. కుంగడంతో పాటు ఆ పిల్లర్ అనేది వంగింది. వంగడానికి ముఖ్య కారణం ఆ ఫ్లోను తట్టుకునేంత శక్తి సామర్థ్యాలతోని ఆ బ్యారేజీ నిర్మించలేకపోయారు ఎవరు ఇంజనీర్లు. అది ఒక చిన్న పొరపాటే కానీ దాంట్లో లేని అబండాలను రకరకాలను ఈ ఆంధ్రపత్రిక అనేది ప్రచారం చేస్తూ తెలంగాణకు రావాల్సిన వాటను తగ్గించే ప్రయత్నం చేస్తుంది. నువ్వు మేడిగడ్డ మీద కుట్ర చేస్తే సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి ఖాళీ చేస్తాం అనేది గుర్తుంచుకోవాలి. సీత మేడిగడ్డ తర్వాత తుపాకులగూడెం రిజర్వాయర్ ఉంది, దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఉందని చెప్పి ఈ పది పనికి మాలిన పత్రిక వార్తాపత్రిక గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణకు అన్యాయం చేయడం కోసం సందు దొరికితే చాలు, గోరంత సందు దొరికితే చాలు, కోటంత వందల రెట్లు సూయించే ఈ చెత్త పత్రికను ఇమీడియట్గా బ్యాన్ చేయండి. అవసరమైతే తెలంగాణలో ఇటువంటి పత్రిక అనేది ఉండకూడదు. ఈ పత్రిక వల్ల నష్టము తెలంగాణకు అని చెప్పి నేను చెప్తున్నా. ఈ పత్రిక అనేది చాలా చండాలమైన నీచమైన రాతలు రాస్తుంది, సమాజానికి దుర్వినియోగమైన రా రాతలు రాస్తుంది, సమాజానికి అవసరమైన వార్తలు రాయట్లేదు. ప్రాథమిక అంచనాలో వాళ్ళు వేసింది కేవలం బ్లాక్ సెవెన్ వరకే పరిమితం అని చెప్పి కూడా వాళ్ళు డిక్లేర్ చేసిండు. బ్లాక్ సెవెన్లోనే ఫ్లో ఎక్కువ ఉంటుంది, బ్లాక్ సెవెన్లోనే డౌన్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాం. మేడిగడ్డల బ్లాక్ సెవెన్ల తప్ప ఇంకొక దగ్గర ప్రెజర్ పడదు పడదు కూడా. ఎందుకంటే అక్కడ వాటర్ అనేది రొటేట్ అవుతుంది, తిరుగుతుంది, కరువు తిరిగి వాటర్ ఫ్లో తన్నుకొస్తుంది. అక్కడ డౌన్ ఉన్నందుకు ఆ ప్రాంతం అనేది కుంగింది అనేది గమనించాలి. పత్రికలో అడ్డగోలిగా రాయొద్దు వార్తలు అని చెప్పి నేను పత్రిక ఈ ప్రముఖ ఈ చెత్త వార్తను చాలా ప్రస్ఫుటంగా మొదటి పే పేజీలో ప్రకటించినటువంటి ఈ చెత్త చెత్తను ప్రమోట్ చేస్తున్నటువంటి ఈ చెత్త పత్రికను ఇమీడియట్గా బ్యాన్ చేయాలి తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో. ఈ పత్రిక అనేది చాలా చండాలమైన వార్తలను ప్రజలకు ప్రజలకు లేనిపోని మసిబూసి మరడికాయ చేస్తుంది. ఈ పత్రికపై బుద్ధి చెప్పాలి ఈ పత్రికకు ఇమీడియట్గా తెలంగాణ ప్రాంతవాసులు.